యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకొని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. అన్ని నామముల కంటే పైనామమైన యేసు నామమున మీ అందరికీ శుభాశీస్సులు. మన జీవితంలో సంతోషం అనేది ఎంతో ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మనపై ఎన్ని నిందలు పడ్డా, అవమానాలు కలిగినా, మనపై నేరారోపణలు చేసినా, మన జీవితాల్లో మనం నిర్దోషివై సంతోషమైన జీవితాన్ని ఇచ్చే దేవుడు జీవం కలిగిన దేవుడు అనే ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త విని వారి జీవితాల్లో నిర్దోషులై సంతోషం వారి జీవితాల్లో వచ్చే అవకాశాన్ని, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళే యేసు అనుచరులు లాంటి పరిచర్యను ప్రోత్సహించడాన్ని బట్టి అనేకులు ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందే అవకాశాన్ని కలుగుతుంది. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న మిస్టర్ అండ్ మిస్సెస్ సుబ్బారావు గారు మరియు సూర్యకాంతం గారు, వారి ఈస్ట్ గోదావరి డిస్టిక్ వాస్తవ్యులు సుబ్బారావు గారు, సూర్యకాంతం గారి బిడ్డలు నాగేశ్వరరావు గారు, కోడలు పార్వతి గారు, కుమార్తె రమణ గారు కొరికే, మరో కుమార్తె ముత్యాలమ్మ గారు, అల్లుడు వీర వెంకట్రావు గారు కొరికే, అదేవిధంగా సుబ్బారావు గారు సూర్యకాంతం గారి గ్రాండ్ చిల్డ్రన్ కొరకై, బాలాజీ గారు, సుభాష్ గారు మిగతా గ్రాండ్ చిల్డ్రన్ కొరకై, వారి ఆరోగ్యాలు చదువుల కొరకై, వారి నూతన గృహం కొరకై, ఈ కుటుంబం అంతా ఆత్మీయంగా బలపడి దేవుడికి సాక్షులుగా జీవించే ఆత్మీయంగా బలపడలాగిన ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. దేవుడి కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించి వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛనని దేవుడు నెరవేర్చును గాక. దేవుడి కుటుంబానికి ఇస్తున్న వాగ్దానము, నిశ్చయముగా నిర్దోషివై నువ్వు సంతోషించెదవు. యోబు గ్రంథం 11వ అధ్యాయం 15వ వచనం. దేవుడు ఈ వాగ్దానం వీరి జీవితాల్లో నెరవేర్చి ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు ఈ కుటుంబానికి ఇస్తున్న ఆజ్ఞ, తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకొందుము. రోమాపత్రిక 13వ అధ్యాయం 12వ వచనం. దేవుడు ఈ కుటుంబంలో ఉన్న ప్రతి యుద్ధం లాంటి పరిస్థితుల్లో వీరు క్రీస్తుని ధరించుకొని దేవుడి యొక్క వెలుగు చాటి చెప్పే విధంగా విజయం యెహోవాది అనే అంత ఆత్మీయ అనుభవంలోకి వీరిని దేవుడు నడిపించి వీరి జీవితాల్లో నిర్దోషులుగా జీవించి సంతోషకరమైన జీవితాన్ని వీరు జీవించే ఆత్మీయ అనుభవంలోకి ఈ కుటుంబాన్ని దేవుడు నడిపించి దీవించి ఆశీర్వదించి రక్షణ సువార్తని విని రక్షణ పొందాలని తీర్మానం తీసుకున్న ప్రతి బిడ్డ జీవితంలో కూడా మరి ఏ కష్టము, ఏ శ్రమ, ఏ ఇరుకులు, ఏ ఇబ్బందులు, ఏ యుద్ధం లాంటి పరిస్థితుల్లో ఉన్నా క్రీస్తు వారు తోడై ఉన్నారని క్రీస్తుని ధరించుకొని జీవించే ఆత్మీయంలోకి నడిపించి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం వారి జీవితాల్లో దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్.
గెత్సెమనే తోటలో జరిగిన మోసం, ఈ the betrayal that happened in the garden, we see that ఆయన ఆ యూదా ఏం చేశాడంటే, he thought యేసు ప్రభు వారిని వెతుక్కుంటా రావాలి అని, వెతుక్కుంటూ రావాలని ఒక పెద్ద సైన్యముని పెట్టుకుంటూ వచ్చాడు. ఏదో పోరాడాలి, లేకపోతే ఆ యేసు ప్రభుని అరెస్ట్ చేయాలనిగా పోరాడాలి అని చెప్పుకుంటూ వచ్చాడు. ఎందుకో తెలుసా? He could not understand. యూదా ఇస్కరియోతు యూదా యేసు ప్రభు వారు చెప్తున్న బోధలు లెక్క పెట్టలే. యేసు ప్రభు వారు చెప్తున్న మాట, ఆ వాక్యాన్ని, లేకపోతే ఆయన చెప్తున్న మాటల్ని ఆయన వినలేదు. కాబట్టి మిస్అండర్స్టూడ్ who Jesus was. ఈ రాత్రి ఎన్ని వర్తమానాలు వింటున్నావు? Are you able to understand? యేసు ప్రభు ఎవరో నీకు తెలుసా? యేసు ప్రభుని నువ్వు అర్థం చేసుకోగలుగుతున్నావా? ఈ ఈ ఈ పుల్పిట్లో నుంచి చెప్పబడిన వాక్యాలు, నువ్వు చెప్పబడిన వాక్యాలు నువ్వు అర్థం చేసుకునే జ్ఞానాన్ని నీ జీవితంలో ఉన్నదా? లేకపోతే ఇస్కరియోతు యూదా వలె నటన జీవితం కదూ? యాక్టింగ్లో ఎంత బాగా యాక్టింగ్ చేస్తాం కదూ? ఇస్కరియోతు యూదా వలె అయ్యగారు కనపడ్డారు అనుకోండి, అయ్యి బాబాయ్ అయ్యగారు ప్రైజ్ the lord అంటే అయ్యగారు అని అంటాం. ఏమంటాం? అయ్యగారు ప్రైజ్ the lord అంటాం. అయ్యగారు అలా తిరిగారు అని అనుకోండి, ఇంకా మనం అయ్యగారి గురించి ఓ ఉన్నారేని మాటలు ముందేమో చెప్పండి, ముందేమో ముఖస్థుతి, అయ్య బాబోయ్ మన క్రిస్టియనీస్ అని అంటారు, ప్రైజ్ the lord. అదో బ్యాప్టిస్ట్, నేను ఆమె స్ట్రాంగ్ బ్యాప్టిస్ట్ గారు చెప్తున్నాను. We learn the Christian terminology. దేవుని మనము క్రైస్తవ భాష నేర్చుకున్నాము, కానీ క్రీస్తు జీవితాన్ని మన జీవితంలో అన్వయం చేసుకుంటాం లే. ఇస్కరియోతు యూదా వలె ద్వంద్వ జీవితము, ఏ hypocrisy, a dual life. యేసు ప్రభుతో తిరుగుతూ, యేసు ప్రభుతో ఉంటూ, యేసు ప్రభుతో ఆ భోజనం చేస్తూ, యేసు ప్రభు బోధలు వింటూ, శిష్యులతో కలిసి నటన. He was acting, but when the time has come, he has shown the real self. ఈ రాత్రి నటిస్తున్నావేమో, క్రైస్తవుడుగా నటిస్తున్నావేమో, క్రైస్తవురాలుగా నువ్వు నటిస్తున్నావేమో, పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. నువ్వు ప్రభుని ఎన్నిసార్లు నువ్వు అప్పగించావు? నీ నటన ద్వారా, నీ జీవితము ద్వారా, నీ వివాహంలో, నీ విద్యలో, ఉద్యోగంలో నువ్వు ఒక there was a chance for you to take a stand. ఒక నిర్ణయము, ఒక స్టాండ్ తీసుకోవాల్సిన నీవు, you might have sold Jesus Christ. యేసు ప్రభుని అప్పగించిన దానిగా వానిగా ఉన్నావేమో. యేసు ప్రభువుని నువ్వు నేను నిజమైన క్రైస్తవుణ్ణి అని చెప్పవలసిన నీవు, you couldn't stand for the sake of the Christ. Number 1, గెత్సెమని తోటలో జరిగిన మోసం. ఈ రాత్రి ఈ వాక్యం వింటున్నా నీవు మోసపోయావేమో. I have good news for you. ఎందుకో తెలుసా? యేసు ప్రభు వారు మోసపోయారు కూడా. God has also been betrayed. It is మనం అనుకుంటాం నేనే మోసపోయాను, నాకే ఈ బాధ, నాకే ఈ శ్రమ అని అనుకుంటూ ఉంటాము. కానీ ఈ రాత్రి గమనించవలసిన విషయం, what you are going through. నా మాట జాగ్రత్త వినాలి అమ్మ. నువ్వు ఏదైతే వెళ్తున్నావో ప్రియ తమ్ముడు, ప్రియ బ్రదర్, ప్రియ చెల్లెమ్మ, ప్రియ సిస్టర్, నువ్వు ఏదైతే నువ్వు వెళ్తున్నావో God has already gone through that and has victory. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి దేవుడు అంటున్నాడు, నువ్వు మోసపోయావా అమ్మా? నేను కూడా మోసపోయాను. నిన్ను మోసగించారా? నిన్ను ఎవరైనా నిన్ను నమ్మిన వారు నిన్ను మోసగించారా? I have gone through that. అటువంటి ఆ అనుభవం గుండా ప్రభు వారు వెళ్ళారు. వెళ్ళినప్పటికీ కూడా he offered himself, he offered himself. దానికి ఆ బిట్రేయల్ జరగక ముందు జరిగిన ఇంకొక సంఘటన నేను చెప్పాలి అని ఆశపడుతున్నాను. చూడండి, అదే మత్తయి సువార్త 26వ అధ్యాయము 39, 40, 41.
కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము,
సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోము.
తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడియ అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి మరలా రెండవ మారు వెళ్ళి, నా తండ్రి, నేను దీనిని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించుగాక అని ప్రార్థించి
కానీ అది నీ సిద్ధమే అని ప్రార్థించారు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అక్కడ గెత్సెమనే తోటలో జరిగిన మొట్టమొదటిగా ఆ బిట్రయల్, ద్రోహము లేకపోతే మోసము, ఆ గెత్సెమని తోటలో జరిగిన మోసము. రెండవదిగా మనం చూసినట్లయితే ఆ గెత్సెమని తోటలో జరిగిన పోరాటము. Not only betrayal in the garden, the struggle in the garden. ఆ గెత్సెమని తోటలో జరిగిన పోరాటము ఏ రీతిగా పోరాటము అనగా చూడండి, నేను కొంచెము యూదా ఇస్కరియోతు యూదా అని అన్నాం కదా. యూదా అనగా నేను చెప్తే రెఫరెన్స్ ఇస్తాను చూడండి. ఆది కాండము 29వ అధ్యాయం, తమ్ముడు ఆది కాండము 29వ అధ్యాయం 35వ వచనము.
ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని ఈసారి యెహోవాను స్తుతించెదననుకొని
యెహోవా స్తుతించెనని అది చూడ జూడస్, నా మాట జాగ్రత్తగా.
యూదా అను పేరు పెట్టెను.
జూడస్ అనగా స్తుతి, జూడస్ అనగా స్తుతి. ఇక్కడ గెత్సెమనేలో స్తుతించవలసిన వ్యక్తి ఏం చేస్తున్నాడు అనగా దేవుణ్ణి అప్పగిస్తున్నాడు. యూదా అని పేరు పెట్టిన ఈ వ్యక్తి, his name means praise, ఆరాధించవలసిన వ్యక్తి దేవుణ్ణి మోసగించిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ప్రభు వారు ఇక్కడ మనం చూసినట్లయితే not only he experience betrayal, ఇక్కడ మనం చూసినట్లయితే పోరాటము, ఆ గెత్సెమని తోటలో పోరాటం. ఎందుకు ఏ రీతిగా పోరాటము అనగా ఇక్కడ 8 శిష్యులు, అక్కడ చూడండి ఆ 26వ అధ్యాయంలో మొట్టమొదటి మనం చూసినట్లయితే ఆ 30వ అధ్యాయం నుంచి మనం చూసినట్లయితే he brought 8 disciples, 8 మంది శిష్యుల్ని తెచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. చూసిన తర్వాత అక్కడ 33వ వచనంలో మనం చూసినట్లయితే ముగ్గురు ఆ శిష్యుల్ని ఆయన లోపలికి తీసుకెళ్ళిన రీతిగా, the inner circle of God, 8 disciples ఆ గార్డెన్ ఎంట్రన్స్ లో, గెత్సెమనే ఎంట్రన్స్ లో ఉన్నారు. తర్వాత పేతురు, యోహాను అండ్ జేమ్స్ వీరేం చేశారనగా లోపల ప్రభువారితో లోపలికి వెళ్ళిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. అక్కడ ప్రభువారు అడుగుతున్న మాట మూడు సార్లు, అక్కడ మూడు సార్లు ప్రభువారు అడుగుతున్నారు ఏమని? మీరు ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి. ముమ్మారు ప్రార్థించిన రీతిగా దేవుని వాక్యం దేని గురించి ప్రార్థించారు, ఎందుకు ప్రార్థించారు అని మనం ధ్యానించినట్లయితే అక్కడ ప్రభువారు తండ్రిని అడుగుతున్నారు, ప్రభువా, ప్రభువా నీ చిత్తమైతే ఈ కప్పు ప్రభువా, the cup of suffering, ఈ కప్ ఆఫ్ సఫరింగ్ నా యొద్ద నుంచి తొలగించు ప్రభువా. మొన్న నేను ఇక్కడికి వచ్చే ముందు శుభవార్త ఛానల్లో Q&A session చేస్తానికి నన్ను పిలిచారు. Q&A session చేసి ఈ టాపిక్ అడిగారు అనమాట. అనేకులు యేసు ప్రభువారు గెత్సెమనే తోటలో పోరాడుతూ ఉండగా ఆ క్వశ్చన్, ప్రభువా ఈ కప్పు తొలగించు, ఈ పాత్ర తొలగించు అంటే ప్రభువారు భరించలేక అడిగారా, లేకపోతే తొలగించమని ఎందుకు అడిగారు అని ఒక శ్రోత ప్రశ్న అడిగాడు లైవ్. ఆ శ్రోతనికి చెప్పిన మాటే నేను మీకు కూడా చెప్పాలని ఆశపడుతున్నాను. Number 1, you have to understand it's a very deep subject. The human side, అనగా మానవుడుగా యేసు ప్రభు వారు ఆ గెత్సెమనే తోటలో పడుతున్న పోరాటము, దేవాతి దేవుడిగా the human side and the God side of Jesus Christ, we can see a classical example in the Garden of Gethsemane. ఒక వ్యక్తి అడిగిన ప్రశ్న, ఎందుకు యేసు ప్రభు వారు ఆ రీతిగా అడిగారు అనగా, నేను చెప్పిన జవాబు నాకున్న ఆధ్యాత్మిక జ్ఞానము ప్రకారం చెప్పిన సత్యం. ప్రభువారేగిని తన హ్యూమన్ సైడ్, తన మానవునిగా ఆ ప్రశ్న అడిగి ఉండిండకపోతే మనము అనేవారము యేసు ప్రభుకి బాధ ఏంటో తెలియదు, యేసు ప్రభుకి లేకపోతే ఆ పాత్రలో ఉన్న ఆ బాధ, లేకపోతే గెత్సెమనే తోటలో ఎదుర్కొంటున్న పోరాటము తెలీదు అని ఉండేవారమేమో. టు అండర్స్టాండ్ అస్, మనల్ని అర్థం చేసుకున్నాడు, మానవులుగా మనం అర్థం చేసుకుంటాకు. అందుకని ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి ఒక మానవుడుగా ఆ పశువుల పాకలో as a human baby he came. పరలోక వైభవాన్ని విడిచిపెట్టి నిన్ను నన్ను అర్థం చేసుకున్నటకు, నువ్వు ఏ రీతిగా తృణీకరించబడ్డావో, ఏ రీతిగా మోసగించబడ్డావో, ఏ రీతిగా పోరాడుతున్నావో, నీ పోరాటాన్ని అర్థం చేసుకున్నటకు ఆయన మానవుడుగా ఆ పోరాడుతున్నట్లుగా గెత్సెమనే తోటలో మనం చూడగలం. అక్కడ అడిగిన మాట ముమ్మార్లు, నేను ఇది రాసుకున్న నోట్స్లో ముమ్మారు అడుగుతున్నారు, ప్రభువా ఆ దేవా నీ చిత్తమైతే, దేవా నీ చిత్తమైతే ఈ పాత్రను తొలగించు అన్న వెంటనే నాకు పౌలు గారు జ్ఞాపకం వచ్చారు. పౌలు గారు అడుగుతున్న మాట, ప్రభువా ఈ పక్కలో నాయన ఈ ముళ్ళు ఉన్నది ప్రభువా, నేను తట్టుకోలేకపోతున్నాను, ప్రభువా నేను తట్టుకోలేకపోతున్నాను, ఈ ముళ్ళు తీసివేయి అని ముమ్మార్లు ప్రార్థించగా ప్రభువారు పలికిన మాట ఈ రాత్రి మీతో జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. నా కృప, నా కృప నీకు చాలు. ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రియులు, మీరు పోరాడుతున్నారేమో, మీరు తట్టుకోలేకపోతున్నారేమో. ఈ రాత్రి ప్రభు వారు పలికే మాట, అలనాడు యెహోవా దేవుడు, అలనాడు తండ్రి ఏ రీతిగా తన కుమారునికి సహాయం చేసి తన చిత్తము జరిగించాడో, ఈ రాత్రి కూడా ఆయన చిత్తము నెరవేర్చులాగున మీరు చేయవలసిన ప్రార్థన, ప్రభువా నేను ప్రభువా ఈ పాత్ర గుండా నేను వెళ్తున్నాను, ఈ పరిస్థితుల గుండా వెళ్తున్నాను, కానీ ప్రభువా నీ చిత్తము జరిగించినాను, let your will be done అనగలిగిన ఆధ్యాత్మిక పరిపక్వతలోకి మనము రావాలి. వాక్యం వింటున్నాం, వాక్యం విన్న వాక్యాన్ని మనము ఆధారం చేసుకొని, విన్న వాక్యము ఎవరి గురించి అయితే బోధించబడుతుందో వారి మీద ఆధారపడుతున్నామా? యేసు ప్రభు గురించి మనం వాక్యాలు వింటున్నాం. యేసు ప్రభు శ్రమనొందాడు అని మనకు తెలుసు. గెత్సెమనే తోటలో ఆయన రక్తము, ఆయన చెమట రక్త బిందుల వలె హెమటోమార్ఫసిస్ జరిగిందని మనకు తెలుసు. కానీ అన్నీ తెలిసినప్పటికీ కూడా కష్టము, నష్టము, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టిన వారంగా, ఇరుకులు, ఇబ్బందులు, కష్టము, నష్టము, కన్నీరు, హృదయ గాయమైనప్పుడు దేవునికి దూరంగా, సంఘముకు దూరంగా వెళ్ళిపోయిన వారంగా మనం ఉంటున్నాం. ఈ రాత్రి ప్రభు వారు పలుకుతున్న మాట, ఆయన పోరాడిన పోరాటం, let me go little bit deeper. ఆయన ఎటువంటి పోరాటము పోరాడు అనగా, not against the will of God, not against the will of God, but to submit to the will of God. దేవునికి వ్యతిరేకంగా పోరాటము కాదు, కానీ దేవుని చిత్తానుసారంగా. ఆది కాండంలో మనం చూసినట్లయితే యాకోబు పోరాడుతున్నాడు. He struggles, he wrestles with a man, he wrestles with, అటువంటి పోరాటము కాదు, కానీ ఇక్కడ not against the will of God, but to submit to the will of God. Gethsemane అనుభవం, గెత్సెమని అనుభవం నుండి రెండో సత్యము, ఆయన పోరాడుతూ ఉండగా he saying one beautiful word. ఆయన చెప్తున్న, ప్రభు వారు చెప్తున్న మాట, ప్రభు నీ చిత్తమైతే ఇది తొలగించు, కానీ లేని ఎడల నీ చిత్తము జరిగించును గాక, నీ చిత్తము జరిగించును గాక అన్న రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. నెంబర్ 1, గెత్సెమని తోటలో జరిగిన మోసం. Thank you అమ్మా. రెండవదిగా గెత్సెమని తోటలో జరిగిన పోరాటం. మూడోది చెప్పి నేను ప్రార్థన చేస్తాను. చూడండి తమ్ముడు, అదే చదువు తమ్ముడు.
తిరిగి వచ్చి వారు మరలా నిద్రించుట చూచెను. ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను. ఆయన వారిని మరలా విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు మూడవ మారు ప్రార్థన చేసెను.
అది చూసారా అక్కడ మనం thank you తమ్ముడు. అక్కడ చూసినట్లయితే మొట్టమొదటిగా ఆయన ఎదుర్కొన్న ఆ మోసము, గెత్సెమని తోటలో ఏ రీతిగా ప్రభువారు మోసగించబడ్డారు, ప్రభువారు అప్పగించబడ్డారు. అనేక సార్లు మన జీవితాల్లో కూడా అటువంటి ఆ పోరాటం లేకపోతే అటువంటి మోసము జరిగే ఆస్కారం ఉంటుంది. యేసు ప్రభువారు ఏ రీతిగా గెత్సెమని తోటలో ఆయన పోరాడుతూ ఆయన the human side ఆయన ఏ రీతిగా చూపించారు, ఆ వేదన ఏ రీతిగా పడ్డారో, to understand the human side of Jesus Christ. At the same time ఆయన చెప్పిన మాట, ప్రభువా నీ చిత్తము జరిగించుగాక, let your will be done. నా చిత్తము కాదు, not my will but your will. నా చిత్తము కాదు కానీ నీ చిత్తము అన్న దాంట్లో ఉన్న మూడో సత్యం ఏంటి అనగా, ఆయన ఆయన చేసిన submission in the garden, submission in the garden, సమర్పణ, సమర్పణ. గెత్సమనే తోటలో యేసు ప్రభు వారు ఎదుర్కొన్న మూడవ సత్యం ఏంటో అనగా సమర్పణ. He submitted. ఇంకో మాట చెప్పవలసి వస్తే, he not only submitted, he surrendered himself. ఆయన తన్ను తాను సమర్పించుకున్నారు. ఏదో ఫోర్స్ఫుల్గా వీళ్ళు తీసుకెళ్ళిపోయి ఇచ్చేయలేదు, తన్ను తాను సమర్పించుకున్నారు. మీరు చూడండి, యోహాను సువార్తలో కూడా ఉంటుంది. అక్కడ వీరు వచ్చి అడుగుతారు, వీరు వచ్చి యూదా ఇస్కరియోతు యూదాతో వచ్చిన వారు అడుగుతారు, ఒక ప్రశ్న అడుగుతారు. ఒక నజరేయుడైన యేసు ఎవరు? మీరు సమయం ఉన్నప్పుడు చూడండి, అక్కడ నజరేయుడైన యేసు ఎవరు అని అడిగితే అక్కడ ప్రభువారు యోహాను సువార్తలో ఉన్న మాట I am, I am, నేనే అమ్మా, నేనే నజరేయుడైన యేసుని నేనే అన్న వెంటనే there is a beautiful gold mine ఆ స్క్రిప్చర్ ఇన్ that. ఆ మాట విని కొంతమంది అంట అంత దూరాన్ని పడిపోతారంట కాదు. అంటే ఆ మాటలో, నా మాట వింటున్నారు కదా, ఆ మాటలో నేనే, I am. Old టెస్టిమెంట్లో మోషే అడుగుతాడు, ప్రభువా నేను నత్తివాడిని ప్రభువా, నాకు అది రాదు నాకు ఇది రాదు అంటే యెహోవా దేవుడు అంటాడు, నీకెందుకే బాబు, నువ్వు వెళ్ళి చెప్పు, ఎవరు పంపించారని చెప్పు. I am that I am. అదే మాట ప్రభువారు ఇక్కడ పలుకుతున్న మాట, నజరేయుడైన యేసు ఎవరు అని అంటే అక్కడ 2 సార్లు నేనే, అరే నేనే నజరేయుడైన యేసు నేనే అంటే ఒకసారి అలాగ పడిపోతారు, రెండోసారి ఎవరు మీరు వెతుకుతున్న నజరేయుడైన యేసుని నేనే. He willfully, he voluntarily, he willfully submitted himself to the will of God. దేవుని చిత్తానికి, తండ్రి చిత్తానికి తన్ను తాను సమర్పించుకున్నారు. He submitted. జాగ్రత్త వినాలి, నేను ముగించేస్తున్నాను. He submitted, he surrendered so that you can be released. అలనాడు ఆ గెత్సమని తోటలో ఆయన సమర్పించుకొని ఉండి ఉండకపోతే నీకు నాకు మనకు రక్షణ ఉండేది కాదు. ఆయన చెప్తున్న మాట, I have Jesus came to them and calmly surrendered. అదో పేతురు గబుక్కునే లెగిసి వచ్చి, పేతురు ఏం చేశాడు? గబుక్కునే నిద్రపోతున్న దుడుకు పేతురు కాదు, గబగబా లెగిసి వచ్చేసి ప్రభువారు ఇంకో మాట చెప్తాను కొంచెం. ప్రభువారు ఏం చెప్తారు? అరే అబ్బాయిలు అబ్బాయిలు, నేను కొంచెం అలా దూరం వెళ్ళి ప్రార్థన చేసుకొని వస్తాను, మీరు ఇక్కడ చెప్పండి, మీరు ఇక్కడ మెలుగుగా ఉండి ప్రార్థన. అక్కడ ఇంకో సత్యం ఉందమ్మా, మీరు చదవండి వెళ్ళిన తర్వాత. ఫర్ ఓన్లీ 1 అవర్, ఒక గంట కోసమే, ఒక గంట కోసమే నేను వెళ్ళి ప్రార్థన చేస్తూ వస్తాను రా బాబు, మీరు మెలుగుతూ ఉండండి అంటే అక్కడ యాంప్లిఫైడ్లో ఒక మాట, they were snoring. ఏం చేస్తున్నారు? గురకబెట్టేస్తున్నారు. ప్రభు వారు చెప్తున్న మాట, శిష్యులకు చెప్తున్న మాట, మీరు you stay put, be agile in prayer. మీరు కొంచెం ఒక్క గంట మీరు ప్రార్థన చేయండి, మీరు మీ గురించి ప్రార్థన చేయండి, నా గురించి ప్రార్థన చేయండి. గడియ రాబోతుంది, hour is coming, be alert in prayer అంటే వారు శిష్యులు వారు నిద్రపోతున్న రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం.
ఒక ప్రశ్న అడగాల, దేవుని సేవకుడుగా, సంఘ సభ్యుడిగా ఒక ప్రశ్న అడగాల. ప్రేయర్ మీటింగ్, అయ్యగారు ప్రేయర్ మీటింగ్ పెట్టిన వెంటనే ఈరోజు స్పెషల్ ఫాస్టింగ్ ప్రేయర్ అంటే వస్తారా? నిలకడగా ప్రార్థనలో ఈరోజు అడుగుతున్నాను, ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, are you a faithful praying man and a woman? దేవుని పాద సన్నిధిలో నాన్నగారు జోషి గారు మాకు నేర్పించిన ఆధ్యాత్మిక సత్యంలో ఒకటి, to pray on our knees, మోకాళ్ళ ప్రార్థన. ఆ దేవుని పాదముల చెంత సమయం ఎంత గడిపితే అంత ఆధ్యాత్మిక పరిపక్వత, అంత శక్తి, అంత దేవుని ప్రసన్నత. We can know God. You need to experience the power and presence of God. శిష్యులు ఆ రోజు ప్రార్థించమంటే ప్రార్థించకుండా, అందరూ అనుకుంటారు యూదా మోసం చేశాడు, లేకపోతే అప్పగించేశాడు అని అనుకుంటారు. నేను నా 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 థియలాజికల్ ప్రకారము యూదాతో పాటు శిష్యులు కూడా యేసు ప్రభుని అప్పగించారు కాదు. ప్రార్థించమంటే లేజినెస్, ప్రార్థించరా బాబు అంటే the spirit is willing but the flesh is weak కాదు. ఆత్మసిద్ధమే కానీ శరీరము బలహీనం. జాగ్రత్త, నువ్వు దేవుని శక్తిని అనుభవించాలి అనగా యేసు ప్రభుని సన్నిహితంగా తెలుసుకోవాలి. ఆయన సన్నిధి, ఆయన శక్తి నీ జీవితంలో if it has to operate in and through you, you have to spend time in the presence of God. గెత్సెమనేలో యేసు ప్రభు వారు మోకరించారని తెలుసు. మనం ఈ 40 రోజులు మోకరిస్తాం, 41 రోజు మోకాలు లేదు, ఏం లేదు, అంతే. మళ్ళా పరిగెడతా ఉంటాం కాదు, పరిగెడితే యథాతిథి అంతే. 41 రోజు ఎంత భక్తి అయ్యి బాబోయ్, భక్తి గారిపోతూ ఉంటుంది అంతే. 41 రోజు వచ్చింది అనుకోండి, ఎప్పుడెప్పుడు ఈస్టర్ పండుగ వచ్చేస్తుందా, అయిపోతుందిరా బాబు ఈ ఉపవాసం ఈ ప్రార్థనలో అని అనుకుంటా ఉంటారు కొంతమంది. అడుగుతున్నాను, తల్లిగా ప్రార్థించి నీ బిడ్డల గురించి ప్రార్థించి మోకాళ్ళ ప్రార్థన, తండ్రిగా నువ్వు మోకరించి తల్లిదండ్రులు జాగ్రత్త వినాలి. నీ బిడ్డలని, నీ తల్లిని, నీ కుమార్తెను వాళ్ళు ఎదుగుతాం లేదు, బైబిల్ చదువుతూ లేదు, ప్రార్థన చేస్తూ లేదు అని వారిని తప్పు పెడుతున్నావేమో కానీ తల్లిగా తండ్రిగా నువ్వు ప్రార్థిస్తున్నావా? నీ బిడ్డలు మీ మీ తల్లిదండ్రులుగా మిమ్మల్ని చూడగలుగుతున్నారు? మీరు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థించుట నీ బిడ్డలు చూడగలుగుతున్నారా? మీ బిడ్డలు చూస్తున్నారంటే నువ్వు వారికి చెప్పవసరం లే. By default if your knees will bend, your children knees will bend. అక్కడ ప్రభువారు ఆయన సమర్పణ, he not only he submitted himself. పేతురు గారు టపామని లేచి వచ్చేసి ఏం చేస్తాడు చెప్పండి? పేతురు గారు కత్తి తీసేసి ఏం చేస్తాడు? మాల్కస్. నేను ఆ పేరు మీద ఒక సిరీస్ చేశాను, మాల్కస్ అనే పేరు మీద. ఆ చెవి టపామని ఏం చేస్తాడు? ఆ స్వోర్డ్ తీసి వేసేస్తాడు. మీరు చూడండి, మీ సమయం ఉన్నప్పుడు యేసు ప్రభు వారు ప్రభురాత్రి బల్ల చెప్పినప్పుడు he told about ఆ స్వోర్డ్ గురించి ఏ రీతిగా దాన్ని హ్యాండిల్ చేయాలా అని ప్రభు వారు బోధించినప్పటికీ కూడా పేతురు he ran ahead the word of God అని ఆయన చెవు కట్ చేసేసాడు. కోపంలో, దుడుకుతరంలో In the book of Exodus chapter 2వ అధ్యాయంలో మనం చూసినట్లయితే మోషే కూడా కోపంలో ఆగురా బాబు యెహోవా దేవుడు ఆగంటే మోషే ఏం చేస్తాడు? కోపంలో ఆ బండని కొట్టేస్తాడు. కోపము, దుడుకుతనము. ఈ రాత్రి you have to have a control over your emotions. You need to have a control over your anger. ఇక్కడ ప్రభువారు he saying, I am submitting myself. He is willing to drink the cup of suffering. The cup of suffering. చూడండి, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే is willing to drink the cup of suffering. చూడండి తమ్ముడు, 56వ వచనం, 56వ వచనం.
అయితే ప్రవక్తల లేఖనములు నెరవేరునట్లు
ప్రవర్తన లేఖనములు నెరవేర్చినట్లు ఇవన్నీ జరిగాను చెప్పాను.
ఇదంతయు జరిగెనని చెప్పెను. చెప్పెను.
చూడండి, నేను చెప్తాను, the garden experience is historical. చారిత్రాత్మక సంఘటన. ఆ గార్డెన్, గెత్సెమనీ గార్డెన్లో జరిగిన సంఘటన it is historical, number 1. Number 2, it is prophetical. ప్రవచించబడిన ఈ సంఘటన గురించి ప్రవచించబడింది కాబట్టి అది నెరవేర్చబడింది. ఎవరైనా ఇస్రాయల్ దేశానికి వెళ్ళారో లేదో నాకు తెలియదు, కానీ ఇస్రాయల్ దేశంలోకి మీరు వెళ్తే అక్కడ ఆ సమాధి గురించి మీరు చూడవచ్చు. ఆ గార్డెన్ గెత్సెమనీ అనే గార్డెన్, ఒలీవల ఆ తోట, ఆ గెత్సెమనీ తోటను మీరు చూడవచ్చు. అది చారిత్రాత్మకంగా it is not only historical, it is prophetical. It is not only prophetical, it is scriptural. దేవుని లేఖనాలు ప్రకారము జరిగిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఈ రాత్రి అడుగుతున్న మాట, ఆ గెత్సెమనీ తోటలో జరిగిన సంఘటన. తమ్ముడు 46వ వచనం.
లెండి వెళ్ళుదము, ఇదిగో నన్ను అప్పగించువాడు సమీపించి ఉన్నాడని వారితో చెప్పెను. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా 12 మందిలో ఒకడగు యూదా వచ్చెను.
తమ్ముడు
వానితో కూడా బహుజన సమూహము కత్తులు గుదియలు పట్టుకొని ప్రధాన యాజకుల యొద్ద నుండి ప్రజల పెద్దల యొద్ద నుండి వచ్చెను. ఆయనను అప్పగించువాడు నేనెవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు.
చూసారా, ఆయనే, నేను ముగిస్తున్నా, ఆయనే యేసు.
యేసు.
యేసు అనగా లోకరక్షకుడు, నశించు దానిని వెతికి రక్షించుటకు. యేసు అనగా ఇమ్మానుయేలు, నీకు తోడై ఉండే దేవుడు కాదు. ఇప్పుడు మనం ఈస్టర్లో ఉన్నాం. క్రిస్మస్ టైంలో ఆయన దేని గురించి ధ్యానిస్తాం చెప్పండి? ఆయన పేరు ఇమ్మానుయేలు. ఎవరు ఇమ్మానుయేలు అనగా లోకరక్షకుడు, దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఇప్పుడు మనం ఈస్టర్లో ఉన్నాం. ఆయన పేరు యేసు ప్రభు అనగా మన పాపముల నుంచి మనల్ని రక్షించే దేవుడు. ఇమ్మానుయేలు తోడై ఉండే దేవుడు అని తెలుసు, మన పాపముల నుంచి మనల్ని రక్షించే దేవుడు అని తెలిసినప్పటికీ కూడా మనం దేవునికి వ్యతిరేకంగా జీవిస్తాం. దేవాతి దేవుడు తండ్రి చిత్తానికి ఆయన నెరవేర్చి ఆయనను తన్ను తాను అప్పగించుకున్న రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. కీర్తన 48వ కీర్తన 8వ వచనం.
సైన్యములకు అధిపతియగు
సైన్యములకు అధిపతియగు
యెహోవా పట్టణమునందు, మన దేవుని పట్టణమునందు మనము వినినట్టుగానే జరుగుట మనము చూచి ఉన్నాము. దేవుడు నిత్యముగా దానిని స్థిరపరిచి ఉన్నాడు.
చూచి ఉన్నారు, దేవుడు స్థిరపరిచి ఉన్నాడు.
దేవా, మేము నీ ఆలయమునందు నీ కృపను ధ్యానించితిమి.
దేవా, నీ ఆలయమునందు
నీ దేవా, నీ నామము ఎంత గొప్పదో, నీ కీర్తియు భూదిగంతముల వరకు అంత గొప్పది. నీ కుడి చెయ్యి నీతితో నిండి ఉన్నది. నీ న్యాయ విధులను బట్టి సీయోను పర్వతము సంతోషించును గాక, యూదా కుమార్తెలు ఆనందించుదురుగాక.
Thank you. మనం తెలుసు, మనం వింటున్నాం, మనం చదువుతున్నాం. జాగ్రత్త వినాలమ్మా. మనం వింటున్నాం, మనం చదువుతున్నాం. ఆ తోట, ఆదాము పాపము చేసిన తోట, ఏదేను తోటలో దేవాతి దేవుడు గొర్రె పిల్లను వధించి వారి దిగంబరత్వాన్ని కప్పాడు. వారికి అలనాడు ఇచ్చిన ఆ దృశ్యాన్ని మనకు తెలుసు. గెత్సెమనే తోటలో ఆయన పడిన వేదన, ఆయన ఏ రీతిగా మోసగించబడ్డాడు, ఏ రీతిగా పోరాడాడు, ఏ రీతిగా తను తాను సమర్పించుకున్నాడు తండ్రి చిత్తానికి తెలిసినప్పటికీ కూడా దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నాం. మన జీవితంలో ఇంకా ఒప్పుకోలేని పాపం, మన జీవితంలో ఇంకా ఆ దేవునికి సమర్పించని, దేవాతి దేవునికి ఇంకా మన చిత్తమే జరగాలని, let my will be done, ఎంతసేపు నీ గురించే ఆలోచిస్తూ వస్తున్నావు. కానీ ఈ రాత్రి నువ్వు అడగవలసిన ఆ ప్రార్థన, చేయవలసిన ప్రార్థన, ప్రభువా నీ చిత్తము జరిగించున, let your will be done ప్రభువా. ఎందుకు అనగా ఆ మూడవ తోటలో నేను ఉండాలని ఆశపడుతున్నాను. యోహాను ఆ ప్రకటన గ్రంథంలో చెప్పిన తోట, ప్రభువా, where there is no death, where there is no disease, where there is no tear, I want to be in that garden. The water of life flows in that garden. ప్రభువా, ఆ తోటలో నిత్యము నిన్ను ఆరాధించి, నిత్యము నిన్ను మరిపించి, జీవజలములు ప్రవహించే తోటలో నువ్వు ఉండాలి అనగా ఈ రాత్రి ఒక తీర్మానం చేసుకో. ప్రభువా, ఆదాము తోటలో నేను ఉన్నాను నాయన, నీ స్వరాన్ని వింటున్నాను, భయపడిపోతున్నాను. ఎందుకు అనగా నీకు వ్యతిరేకంగా పాపం చేశాను, నీకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాను, నీ హృదయాన్ని గాయపరిచాను ప్రభువా. కానీ ఈరోజు గెత్సెమనే తోట గురించి నేను విన్నాను నాయన. ఆ గెత్సెమనే తోటలో నువ్వు ఏ రీతిగా నాయన విడనాడబడ్డావో, ఏ రీతిగా మోసగించబడ్డావో, ఏ రీతిగా శ్రమనుందావో, ఏ రీతిగా నిన్ను నువ్వు దేవుని చిత్తానికి సమర్పించుకున్నావో ప్రభువా, నేను కూడా సమర్పించుకోవాలని ఆశపడ్డాను. నేను మోసపోయాను నాయన ప్రభువా, నేను పోరాడుతున్నాను ప్రభువా, నేను జయించలేను నాయన ప్రభువా, నీ చిత్తమే జరిగించు ప్రభువా అని ఈ రాత్రి నువ్వు ప్రార్థించినట్లయితే ప్రభువారు నిన్ను జ్ఞాపకం చేసుకోవాలని ఆశపడుతున్నాడు. అలనాడు పేతురుని జ్ఞాపకం చేసుకున్న ప్రభు ఆరోహణుడైన తర్వాత పేతురు, ప్రభువా యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు, యేసు ఎవరో నాకు తెలియదు, నేను తిరగలేదు, ముమ్మారు బొంకి ముమ్మారు తునికరించిన పేతురుని ఆయన ఆ పునరుద్ధారణైన తర్వాత మొట్టమొదటిగా పేతురుని వెతుక్కుంటూ వెళ్ళిన ప్రభు ఈ రాత్రి గెత్సెమనేలో ఆయన వేదన పొందాడు. ఎందుకో తెలుసా అమ్మా? నువ్వు సంతోషంగా ఉండాలని. ఆయన రక్తము, ఆయన చెమట రక్తము వలె కారుతుంది. అంత వేదన పొందాడు. ఎందుకనగా నీకు రక్షణ ఇయ్యాలని. ఇంకా ఎవరైనా, నా మాట జాగ్రత్తగా ఉండాలి, ఇంకా ఎవరైనా రక్షణ అనుభవం లేకుండా ఉంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, today is the day of salvation. ఈ రోజే రక్షణ దినం. ఈ రోజు నీ చిత్తానికి నేను అప్పగించుకోవాలని ఆశపడుతున్నాను. ఏది ఏమి జరిగినా ప్రభువా నీ చిత్తమే సిద్ధించుగాక. నా వివాహములో, నా ఉద్యోగంలో, నా విద్యలో, నా నిజ జీవితంలో నీ చిత్తమే జరిగించు ప్రభువా అని రాత్రి నువ్వు అడిగినట్లయితే ప్రభు నీ మొర ఆలకించాలని ఆశపడుతున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakth Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakth Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakth Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.